అందరం ఒక నిమిషం అండి, అందరం కూడా ఓపిక వహిద్దాం. ఎందుకంటే మన లోపల మాట్లాడాలి, ఆ ఆవేశం వ్యక్తం చేయాలనే ఉంది. అలాగే ఇది సభ కాదు కాబట్టి మనం ఒక్క నిమిషంలో మనం ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలిగించకూడదు. కాబట్టి ఒక నిమిషంలో ఎవరు మాట్లాడినా కానీ ఒక నిమిషంలో అది పూర్తి చేయాలి. ఒక నలుగురు ఐదు మాత్రమే ప్రయత్నం చేద్దాము. చెప్పండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! वंदे वंदे वंदे
मातरम! मातरम! मातरम!
ప్రజలందరికీ నమస్కారం. రెండు విషయాలు చెప్పాను. ఒకటి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహజంగా హిందువులందరూ శాంత స్వరూపులు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే కదా? మనం చాలా శాంత స్వరూపులు. ఇప్పుడు శాంతానికి ఒక లిమిట్ ఉంటుంది, హద్దు దాటిపోయింది. రాముడు శాంత స్వరూపుడు, కానీ జరిగింది ఏమిటి? రావణావతారం. ఎందుకు జరిగింది? హద్దు దాటిపోయింది. మనకు కూడా ఆ సిచ్యువేషన్ వచ్చింది. అందుకని ఇప్పుడు మీరు కులాలు అన్ని దాటి మనం హిందూ ఒకటి, హిందువులంతా ఒకటిగా ఐకమత్యమై మనం సాధించే పరిస్థితి వచ్చింది. మనం కొట్లాడాలి, మన హక్కు కోసం మనం కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఇప్పుడు ఇవాళ జరిగాము, 5 నిమిషాలు కలిసాము, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాం, మళ్ళీ అలా కాకుండా రోజు 5-10 నిమిషాలు దీని గురించి మీ స్థాయిలో సోషల్ మీడియా కానీ ఏదైనా సరే దాన్ని ప్రొపగేట్ చేసి గవర్నమెంట్ ఎలా యాక్షన్ తీసుకుంటుంది, ఆ తీసుకునే ఉద్యమం వరకు వెళ్ళగలం మనం. అది జరగాలి. ఇది ఒక విషయం. రెండో విషయం, పాకిస్తాన్ని ఈ టెర్రరిజం అంత పెద్ద కష్టం కాదు, కానీ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవడానికి మన ఉద్యమం అంత పెద్దవాళ్ళు. అందుకని మేము మనందరినీ రిక్వెస్ట్ చేసేది అంటే, రోజు ఇది ఇవాళ 5 నిమిషాలు మనం వచ్చేస్తాం, రోడ్డు మీద నిల్చున్నాం కాకుండా రోజు దీని గురించి మీకు తెలిసిన ప్రతి వాళ్ళు చేయలేరు. వెళ్తాం మళ్ళీ సాయంత్రం మన పనులు మనకి అయిపోతే మనకి తెలిసిన దీంట్లో సోషల్ మీడియా కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ ఏదో ఒకటి దీని ఉద్యమాన్ని ఇలా కంటిన్యూ చేసి దాన్ని అల్టిమేట్ గా గవర్నమెంట్ డెసిషన్ తీసుకునే ప్రెషర్ తీసుకురావాలి కదా. Thank you.
Bharat माता की।
మన పతంజలి తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ శివకుమార్ గారు.
హిందూ బంధువులందరికీ కూడా ఈ జాగృతి మనలో కలిగినందుకు మీ అందరికీ కూడా, ఇక్కడ పాల్గొన్న ఒక అక్క, అమ్మ, చెల్లి అందరికీ కూడా ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం వర్గం, కులం అనేటువంటి భేదం లేకుండా హిందువులందరూ ఒక్కటి కావాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే పొల్యూటెడ్ మైండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం చేంజ్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. అందుకని మన సనాతన ధర్మాన్ని మనం పాటిస్తూ ఇతరులను కూడా మార్చాల్సినటువంటి అవసరం వచ్చింది. ప్రభుత్వం పైన ప్రెషర్ గ్రూప్స్ గా మనం పనిచేయాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా ఎక్కడున్నా, ఇంతకుముందు పెద్దలు మాట్లాడినట్లు, ఎక్స్ సర్వీస్ మెన్ గారు మాట్లాడినట్లు, మనందరం కూడా ఒక్క తాటి పైన ఉండాల్సినటువంటి అవసరం వచ్చింది. ముఖ్యంగా మన పిల్లలకి సనాతనమైనటువంటి విధానాన్ని నేర్పాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకంటే తీవ్రవాదము పెచ్చుమరిగి గర్భంలో కూడా వాళ్ళకి తీవ్రవాదాన్ని నేర్పేటువంటి క్లాసులు జరుగుతున్నప్పుడు మనం బిడ్డ బయటికి వచ్చిన తర్వాత కూడా మనము మన బిడ్డలకు మన సంస్కారాలను నేర్పకుండా ఉన్నటువంటి భవితమే ఇదని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. అందుకని మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి మనం రోజు మన నియమితమైనటువంటి ధర్మాన్ని పాటిద్దాం. అలాగే సామాజికమైనటువంటి చైతన్యంలో మనకి ఏమీ చేత కాకుండా కూడా మంచి చేస్తున్న వాళ్ళకి తోడుగా ఉండాలనేటువంటిది ధర్మాన్ని మనం పాటిద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
भारत माता की जय!
భారత్ మాతా కీ.
भवानी!
వీర శివాజీ!
जय भवानी!
వీర శివాజీ!
जय भवानी!
ఈ సందర్భంగా మన రంగారెడ్డి జిల్లా ఉపాధ్యాయ సంఘాల్లో ఓ పెద్ద సంఘమైనటువంటి పిఆర్టీయు సంఘం యొక్క అధ్యక్షులు సామల మహేందర్ రెడ్డి గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనం చేస్తాం.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఘటన చాలా హేయమైన చర్య. కాబట్టి దీన్ని అందరం కూడా ఈరోజు వ్యతిరేకిస్తూ భారత ప్రభుత్వానికి, భారత ప్రజలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈరోజు సాయంత్రం మనందరం కూడా ఇక్కడ గ్యాదర్ అయిన విషయం తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైనప్పటికీ కూడా ఈరోజు గతంలో చరిత్ర చదివినట్టు ఉంటే ఎప్పుడైనా కూడా పాకిస్తాన్ తోని మనకి ముప్పు ఎన్నంటూ ఉంటూనే ఉన్నది. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉన్న భారతదేశం లోపల ఈరోజు ఒక రకమైన చిచ్చు పెట్టి మనల్ని మనల్ని విడదీసే ప్రయత్నం చేస్తున్నారు. మన మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కులాలకు మతాలకు అతీతంగా భారతదేశం ఒక సెక్యులర్ దేశం. సెక్యులర్ దేశం లోపల ప్రపంచంలోనే అత్యంత పెద్ద సెక్యులర్ కంట్రీ మన భారతదేశం. అయినా కూడా ఇన్ని మతాలు ఇన్ని కులాలున్నా ఏకతాటిపై నడుస్తూ మన దేశం దినదినాభివృద్ధి చెందుతూ ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల వైపు పయనిస్తూ ఉన్నది. ఈ సందర్భంలో ఓర్వలేక మన దాయాది దేశమైన పాకిస్తాన్ ఒక ఉగ్రవాదులను పెంచి పోషించి మనము మన వైపు మన పైకి దాడి చేయిస్తూ ఉసిగొల్పుతా ఉన్నది. ఇది చాలా అందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని తిప్పికొడతాం మనం. ఈ పిరికి పంద చర్యకు మనం ఎప్పుడు కూడా భయపడే ప్రసక్తే లేదు. మన అందరం కలిసి గట్టిగా ఊదితే ఆ విధంగా అరబ్ కంట్రీ వైపు పడుతుంది పాకిస్తాన్ దేశం. అది పెద్ద మన ఏలంత కాదు. కాబట్టి అలాంటి పాకిస్తాన్ దుశ్చర్యలకు మనం భయపడకుండా భారత ప్రభుత్వానికి, ప్రజలకు, మిలిటరీ మెన్లకు, సైనికులకు అందరూ కూడా మన అండగా ఉండి, అవసరమైతే మనం ఎంప్లాయీస్ అందరం కూడా కంట్రిబ్యూట్ చేసుకుని అయినా సరే ఈ యొక్క ఆక్రమిత కాశ్మీర్ కూడా మనం ఆక్యుపై చేసుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మన సంఘటన, మన యూనిటీ అండ్ మన యొక్క ఐకమత్యాన్ని మనం కోల్పోకూడదు. అందరం ఐక్యంగా ఉండాలి. ఈ రోజు ఒకటే మన భారతదేశం తరఫున మనం ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించుకునే అవసరం ఉంది. ఈ రోజు అందరూ అనుకుంటున్నారు శ్రీనగర్ లోనే బాంబులు పేలాయని, రేపు హైదరాబాద్ లో పేలాయని గ్యారంటీ ఏమున్నది? కాబట్టి మనం ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఏ ప్రశాంతమైన వాతావరణం కాబట్టి ఇక్కడ ఏం లేదు అనుకునేటట్టు లేదు. కాబట్టి వాళ్ళు టెర్రరిస్టులు, వాటి మతోన్మాదులు, వాళ్ళకు వ్యతిరేకంగా మనం అందరం ఐక్యంగా ఉండి దీన్ని వ్యతిరేకిస్తూ దీనికి పూర్తిగా రూపుమాపే విధంగా కృషి చేయాలని కోరుకుంటా ఉన్నా. మా పిఆర్టీయు రంగారెడ్డి జిల్లా శాఖ పక్షాన మాకు అవకాశం కల్పించినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
జై హిందూ! మనము సమయం తక్కువ ఉంది కాబట్టి, కానీ ఎంతో కష్టపడి అంటే ఎక్కువ మందిని స్పృహ తీసుకురావడానికి ప్రయత్నం చేసిన ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ మాట్లాడాలని మన కోరిక. కానీ సభ కాదు, కానీ మనము త్వరగా ఒక నిమిషంలో ముగిద్దాము. ఈ యొక్క చర్యని ఖండించే విధంగా ఒకటి ఏదైనా మనం అందరం చేసే విధంగా మన ఒక నిమిషం ఉపన్యాసం ఉంటే బాగుంటుంది. తర్వాత హిందూ సేవా సమితి అధ్యక్షులు రాధాకృష్ణ గారిని ఒక్క నిమిషంలో మాట్లాడారు.
భారత్ మాతా కీ! ఒక్క 26 మంది అమాయకులను చంపి మన ఏమైనా భయపెట్టగలదా పాకిస్తాన్? లేదు. ఒక్క 26 మంది అమాయకుల్ని కిరాతకంగా చంపిన పాకిస్తాన్ ని తోలు తీయటానికి వెళ్తోంది మన భారత సైన్యం. ఆ భారత సైన్యానికి మనం అండదండగా ఉన్నామా లేవా? భారత సైన్యమేనా మనం సిద్ధంగా లేమా? మనం ఏం చేయాలి?
దేశానికి అవతల ఉన్న శత్రువుని ఎదుర్కోవడానికి భారత సైన్యం వెళ్తోంది. దేశానికి లోపల ఉన్న శత్రువుని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేవా? ఒకవేళ లేకపోతే సిద్ధపడాలి. మనం ఎవరి దగ్గర తింటున్నామో, ఎవరి దగ్గర కొంటున్నామో చూసుకుంటూ కొని ఆర్థికంగా వాళ్ళని వెనుకబడేలా చేసి మన యొక్క శత్రువుల యొక్క అంచనాలు రూపుమాపగలగాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్యము అనుక్షణం బాధ్యతగా ఉండి దేశాన్ని కాపాడుకోవడానికి మన యొక్క కర్తవ్యం ఏదైతే ఉందో దాన్ని సమర్థవంతంగా నిర్వహించి ఇటువంటి చర్యలు మళ్ళీ మన దేశంలో జరగకుండా చాలా జాగ్రత్త పడి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. భారత్ మాతాకి.
రాధాకృష్ణ గారు. ఇప్పుడు మన రంగారెడ్డి జిల్లా బీజేపీ గోవర్ధన్ గౌడ్ గారు.
भारत माता की, भारत माता की, भारत माता की। పాకిస్తాన్ తీవ్రవాదులు కాశ్మీర్లో అమాయకులైనటువంటి మన భారతీయులను, హిందువులను, హిందువుల ఎవరా అని చూసి పరీక్షించి చంపినటువంటి దారుణమైన సంఘటనకు అందరూ ప్రతి ఒక్క భారతీయులు దీన్ని ప్రతిఘటించవలసిన అవసరం ఉంది. మొట్టమొదటగా మీరెప్పుడైనా మన భారతదేశంలో ఎన్నోసార్లు ఉగ్రదాడులు జరిగాయి. ఒక కాంగ్రెస్ నాయకుడు గాని, ఒక ముస్లిం గాని, ఇతర మతస్థులు గాని ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే సందర్భం ఎప్పుడైనా మీరు చూసిర్రా? ఇప్పుడు మనం చూస్తున్నామంటే ఎందుకు చూస్తున్నాం? ఒక మగాడు, ఒక హిందూ ధర్మం కోసం పోరాడినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మోడీజీ సంఘర్ష్ కరో, హమ్ తుమారా సాథ్ హై. మోడీజీ సంఘర్ష్ కరో,
हम तुम्हारा साथ है।
మోడీజీ సంఘర్ష్ కరో, మోడీజీ సంఘర్ష్ కరో,
हम तुम्हारा साथ है। हम तुम्हारे साथ हैं।
అందుకే మనది ఏ కులం అని ఎవరైనా అడిగితే మనది హిందూ కులం, మనది హిందూ కులం అని మనం సగర్వంగా చెప్పుకోవాలి. నేను వడ్రంగి, నేను గౌడు, నేను రెడ్డి, నేను మాదిగ, మాల, ఇవన్నీ మర్చిపోవాలి. ఇప్పటి నుంచి మనం ఏ కులం అని అంటే మన హిందూ కులం. మన ఏ కులం? మన ఏ కులం? హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ.
ధన్యవాదాలు గోవర్ధన్. ఇప్పుడు వినాయక గారు.
జై జై మాతా, జై జై మాతా. ఈరోజు పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన అందరినీ కదిలించేసింది. ప్రతి ఒక్క హిందూ బంధువు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు నిరసన తెలియజేస్తున్నారు. మీరు కాల్చే ముందు హిందువా అని అడిగి మరి, ముస్లిమా అని అడిగి మరి కాల్చడం జరిగింది. మన హిందువులలో ఐక్యత లేకపోవడమే దీనికి మూల కారణము. అందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి హిందువులందరూ ఒక్కటైనట్టయితే పాకిస్తాన్ మట్టి కరిచిపోతుంది. ఈ రోజు పాకిస్తాన్ నీళ్లు ఆపేస్తే ఏ రకంగా ఇబ్బంది పడుతుంది చూస్తూనే ఉన్నారు. కాకపోతే మన హిందువులందరూ ఒకటే తాటి మీద ఉండి 140 కోట్ల భారతీయులందరూ ఒకటే జాతి, భారత జాతి. ఆ జాతి అంతా ఒకటైనట్టయితే ఈ రోజు పాకిస్తాన్ కాదు ప్రపంచం కూడా మనల్ని చూసి గడగడలాడుతుంది. కాబట్టి అత్యధిక జనాభా ఉన్న దేశం భారతదేశం. ఈ రోజు ఈ సంఘటన దృష్ట్యా అందరూ కూడా ముందుకు వచ్చి అందరూ కూడా మాకు సంఘీభావం తెలిపినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
చివరిగా ముగించాల్సిందిగా మన సేవాభారతి తెలంగాణ అధ్యక్షులు కార్యదర్శి గారు శ్రీ రామ్మూర్తి గారిని చివరిగా ముగించాలని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. జై శ్రీరామ్. ఈరోజు మన పహల్గామ్ అటాక్ కి మన హైదరాబాద్ శేరిలింగంపల్లి నగర్ లో ఇంత మంచి స్పందన వచ్చింది. చాలా మంది అసోసియేషన్స్ వచ్చారు, టీచర్స్ అసోసియేషన్, కాలేజ్ అసోసియేషన్. చాలా ధన్యవాదాలు మీ అందరికి వచ్చినందుకు. నేను రగన్నకి 2-3 రోజుల క్రితం ఫోన్ చేశాను, అన్న మనం ఏదైనా చేయాలి మన నగరంలో అని. ఆయన స్పందించి ఇంతమందిని తీసుకొచ్చారు.
అందరూ కూడా చాలాసేపు నుంచి
మన ప్రధానమంత్రి మోదీ గారు ఏమన్నారు, మీరు నిద్రపోయినప్పుడు మీ డ్రీమ్స్ లో కూడా మీరు ఊహించిన అంత దెబ్బ కొడతా అన్నారు. అది కొట్టేది పాకిస్తాన్ ఆర్మీ తీసారు, అలా కొట్టారు మన భారతదేశ సైన్యం. మనందరం ఇలాగా ప్రతి నగరంలో ప్రతి సిటీలో చేసి మోదీ గారికి సపోర్ట్ ఇస్తే మనం తప్పకుండా మన భారత సైన్యం పాకిస్తాన్ చిత్తు చిత్త చేసి మరొక్కసారి ఒక పుల్వామా కానీ ఒక పహల్గాం కానీ అవ్వకుండా చేస్తుంది. జై శ్రీరామ్. ధన్యవాదాలు.
అందరూ పార్టిసిపేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు. ఒకసారి అందరూ ఒక్కసారి విన్నాం, ఒక్క నిమిషం. అందరం ఒక్కసారి మనము కేవలం ఈ రోజు మనం శాంతియుతంగా సంఘీభావం తెలుపడమే కాకుండా ప్రతి శనివారం కూడా మన మన బస్తీల్లో జరుగుతున్న భజన కార్యక్రమంలో పాల్గొందాం. అందరం అక్కడ కలుద్దాం. అందరం ఇదే కార్యక్రమాన్ని మనం అందరం కూడా ప్రతి శనివారము భజన కార్యక్రమం ద్వారా కానీ హనుమాన్ చాలీసా కార్యక్రమం ద్వారా కానీ మనం చేద్దాం. వేమన రెడ్డి కాలనీలో రామాలయంలో హనుమాన్ చాలీసా జరుగుతుంది. అక్కడ వేణుగోపాల స్వామి దేవాలయం జరుగుతుంది, గుల్మోహర్ పార్క్ జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఇక్కడ కేవలం 2 నిమిషాలు మౌనం పాటించడం కాదు, మనమందరం కూడా ప్రతి చోట కలవాలి. కాబట్టి ఎక్కడెక్కడైతే మన కార్యక్రమాలు జరుగుతున్నాయో, అలాగే గోపీనగర్ లో కూడా హనుమాన్ మందిరం దగ్గర గత 2 సంవత్సరాలుగా నిర్విరామంగా శనివారం సాయంత్రము హనుమాన్ చాలీసా జరుగుతుంది. చక్కగా 90 మంది పిల్లలు వచ్చి అక్కడ హనుమాన్ చాలీసా చేస్తారు. అటువంటి చోట మనం అందరం కూడా పార్టిసిపేట్ చేయాలి. అటువంటి చోట ఇతరులను తీసుకురావాలి. మనం ఇక్కడ 2 నిమిషాలు మాట్లాడినంత మాత్రాన, మాట్లాడకపోయినంత మాత్రాన పెద్దగా ఒరిగేదేం లేదు. అటువంటి చోట పాల్గొన్నంత మాత్రాన మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది, ఎక్కువ మందితో మనము ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. సమయాభావం వల్ల కొద్ది మందికి ఇవ్వలేకపోతున్నందుకు క్షమించండి.
ప్రతి శనివారం కలుద్దామా?
అందరికీ ధన్యవాదాలు.
ప్రతి శనివారం కలుద్దామా?
భారత్ మాతా కీ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ప్రతి శనివారం ప్రతి శనివారం ప్రతి శనివారం
కలుద్దాం. కలుద్దాం. కలుద్దాం.